అందరికీ నమస్కారం ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓ నమశివాయ అని కామెంట్ చేయండి రేపే అక్టోబర్ ఇరవై ఐదో తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత ఉంటుంది రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం ఈ నాగుల చవితి నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి నాగ పుట్టను ఎలా పూజించాలి పుట్టలో పాలుపోయలేని వారు ఏం చేయాలి ఈ రోజున తినకూడని ఆహార పదార్థాలు ఏమిటి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రేపే అక్టోబర్ ఇరవై ఐదో తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది ఈ రోజు నా నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది ఈ నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత దగ్గరకు వెళ్లి అభిషేకం చేయాలి కాబట్టి ఈ నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తలంటూ స్నానం చేయాలి చన్నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిది అలాగే నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి అలాగే మీ ఇంటి గుమ్మాన్ని కూడా విశేషంగా అలంకరించుకోండి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు బియ్యప్పిండితో ముగ్గు వేసుకోవాలి అలాగే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టి బంతిపూలతో అలంకరించుకోండి ఇక పూజగదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని దీపారాధన చేయాలి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి విశేషంగా ఈ నాగుల చవితి నాడు ఎర్రటి పుష్పాలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుందట ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించండి ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరకు వెళ్ళండి నాగపుట్ట అందుబాటులో లేనివారు ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు ఆవుపాలతో అభిషేకం చేయవచ్చు ఇక పుట్ట దగ్గరకు వెళ్లేవారు కొన్ని రకాల పూజ సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి పసుపు కుంకుమలు ఎరుపు రంగు పుష్పాలు అగరవత్తులు కర్పూరం అక్షింతలు ఆవు నెయ్యి మట్టి ప్రమిదలు కొబ్బరికాయ బియ్యపిండి అలాగే ఆవుపాలు ఈ పూజ సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి ఇక నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పును తయారు చేసుకోండి అలాగే అరటి పండ్లు కూడా సిద్ధం చేసుకోండి పుట్ట దగ్గరకు వెళ్లే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి కాళ్లకు పసుపు రాసుకొని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది పుట్ట దగ్గరకు వెళ్లగానే ముందుగా నాగదేవతను స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించండి అలాగే బియ్యపిండిలో పంచదార పొడి కలిపి పుట్టపైన చల్లాలి ఇలా చేయడం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం పుట్ట ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గుపైన దీపాలు వెలిగించండి పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కాని వెలిగించాలి దీపంలో ఆవు నెయ్యిపోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి అలాగే నాగదేవతలకు నైవేద్యంగా వడపప్పు మరియు చలిమిడి నివేదించండి ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పోయాలి పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షింతలు పట్టుకొని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణాలు చేయండి మూడు ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత అక్షింతలను పుట్టపైన చల్లి నమస్కారం చేసుకొని నాగపుట్టకు హారతి సమర్పించండి ఇక చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరికాయ నీటిని పుట్టపైన చల్లాలి పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయండి అయితే మనలో చాలామంది నాగపుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు కాని ఇలా అస్సలు చేయకండి కోడిగుడ్డు సమర్పించాలి అనుకునేవారు పుట్టపైన పెట్టండి అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకండి ఈ విధంగా నాగపుట్టను పూజించి మీ కోరికలను చెప్పుకుంటూ పుట్టకు నమస్కారం చేసుకోండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిస్తుంది ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి పుట్టలో పాలుపోయలేని వారు ఇదే విధంగా నాగదేవత విగ్రహాన్ని పూజించిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది అలాగే ఈ నాగుల చవితి నాడు ఆడవారు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి ఈరోజు నా నాగులతో పాటుగా శివుడిని కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది కటిక పేదరిక తొలగిపోయి ధనలాభం కలిసి రావాలంటే ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది పుట్ట దగ్గర ఉన్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలాగే కంటి వ్యాధులన్నీ తొలగిపోతాయని నమ్మకం ఇక సంతానం కోసం ఎదురుచూసే ఆడవారు నాగపుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమన్నును పుట్టకు రాసుకుంటే గర్భాశయ వ్యాధులన్నీ తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుంది అయితే ఈ నాగుల చవితి రోజున పొరపాటున కూడా భూమిని దున్నటం మట్టిని తవ్వడం అసలు చేయకూడదు మరి ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచడం అలాగే చెట్లను నరకడం చేయకూడదు ముఖ్యంగా ఈ నాగుల చవితినాడు కత్తిపీటలను మరియు కత్తులను ఉపయోగించకండి కాబట్టి చవితి నాడు కత్తిపీటతో కూరగాయలు తరగకూడదు కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేత్తో వీరిచే కూరగాయలను వండుకోవాలి ముఖ్యంగా చిక్కుడుకాయలు వండుకోవడం మంచిది అలాగే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు ఈ నాగుల చవితి నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి బట్టలు కుట్టకూడదు ఇక ఇనుప వస్తువులను కూడా ఉపయోగించకండి ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం విశేషంగా ఈ నాగుల చవితి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయని నమ్మకం అదే విధంగా ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలను వేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారని నమ్మకం ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఓన్ భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగహ్ ప్రచోదయా మంత్రాన్ని చదివితే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు పన్నెండు రకాల నాగదేవతలను పూజించాలి అయితే ప్రస్తుత రోజుల్లో ఈ పన్నెండు నాగులను పూజించడం వీలు కుదరదు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పన్నెండు నాగదేవతల పేర్లను చదవాలి ఈ నాగుల పేర్లు ఏమిటంటే అనంత వాసకి శేష కాలియా మణిభద్ర సంఖపాల అశ్వతార ధృతరాష్ట్ర పద్మ కద్రు తక్షక శంకచూడ ఈ పన్నెండు రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అలాంటివారు ఐదు నాగ పడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేసుకోండి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది అలాగే ఈ నాగుల చవితి నాడు దగ్గరకు వెళ్లలేని వారు అలాగే దేవాలయాలకు వెళ్లలేని వారు బియ్యం పిండితో జంట నాగులు రూపును తయారుచేసి ఆ పడగలను పూజ గదిలో పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు ఇక విపరీతమైన అప్పులు సమస్యలతో బాధపడేవారు జంట నాగుల విగ్రహానికి ఆవుపాలతో అభిషేకంచేసి నాగదేవత విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆకస్మిక ధన లాభాలు సిద్ధిస్తాయి అలాగే ఈ చవితినాడు నాగేంద్ర అష్టోత్తరం నాగేంద్ర సహస్రనామాలను చదివితే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఓం నమశ్ శివాయ